ఏలూరు జిల్లా కోశాధికారి ఎం నాగరాజు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం ఐఎఫ్‌టీయూ నిరంతరం పోరాడుతుందని పేర్కొన్నారు. నవంబర్ 1-4 తేదీలలో ఏలూరులో రాష్ట్రీయ రాజకీయ తరగతులు అలాగే రాష్ట్ర జమ్మి కౌన్సిల్ ప్రచారం జరిగే విధంగా ప్రజల వద్ద ప్రాణాలు సేకరించేందుకు పిలుపునిచ్చారు. ఈ తరగతులను నిర్వహించడానికి ప్రజల సహకారం, విరాళాలు అవసరమని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి, జిల్లా ప్రధాన కార్యదర్శి, అనేక నాయకులు పాల్గొన్నారు.
క్లాసులకు సహకరించాలి. వర్తక వాణిజ్య వ్యాపారస్తుల క్లాసులకు జిందాబాద్ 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 జిందాబాద్.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కోశాధికారిని. భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్‌టీయూ రాష్ట్ర రాజకీయ తరగతులు ఏలూరులో నిర్వహించడం జరుగుతుంది. కావున ఏలూరు పట్టణ ప్రజలు, వ్యాపార వాణిజ్య రంగాల అన్ని రంగాల ప్రజలు కూడా ఈ క్లాసులకి ఆర్థికంగా సహకరించాలని ఐఎఫ్‌టీయూ నిరంతరం కార్మిక హక్కులపైన, కార్మిక చట్టాలపైన, కార్మికుల శ్రేయస్సు కోసం నిరంతరం అహర్నిశలు శ్రమిస్తూ పోరాటాలు చేస్తున్న ఈ కార్యకర్తలు ఈరోజు ఏలూరు ప్రజలు సహకారం కోసం మీ వద్దకు వస్తున్నాం. మీరు ఆర్థికంగా